హాయ్ అండి, welcome to Jhansi abhiruchulu. నేను మీ Jhansi. ఈరోజు వీడియోలో paramannam పాలు పంచదార వేయకుండా paramannam ఏ విధంగా తయారు చేసుకోవచ్చో ఈ వీడియోలో చూపిస్తాను. దేవుడికి నైవేద్యంగా పెట్టుకుంటుంటాం కదా paramannam, దాన్ని ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. అందుకోసం ఒక కప్పు బియ్యం, అలాగే ఇలా చిన్న కప్పుతో ఒక ముప్పావు కప్పు పెసరపప్పు తీసుకున్నాను. తీసుకున్న ఈ పెసరపప్పు బియ్యాన్ని ఒక కుక్కర్లోనికి తీసుకోవాలి. ఇక్కడ పెసరపప్పు ప్లేస్లో శనగపప్పు అయినా కూడా వేసుకోవచ్చు. పెసరపప్పు అయితే శరీరానికి చలువ చేస్తుందని నేను పెసరపప్పు తీసుకున్నాను. ఇలా కుక్కర్లోనికి తీసుకున్న ఈ పప్పులు బియ్యాన్ని ఒక 2-3 సార్లు వాటర్ వేసి నీట్గా కడిగేసుకోవాలి. ఆ వాటర్ను వంపేసుకొని తర్వాత ఫ్రెష్గా మళ్ళీ వాటర్ పోసుకోవాలి. దేవుడి దగ్గర కలశం కింద పెడుతుంటాం కదా బియ్యము, ఆ బియ్యాన్ని ఇలా నేను paramannam ఎక్కువగా వండుతూ ఉంటాను. ఇలా వాటర్ పోసి కడిగేసుకున్న తర్వాత ఇందులోకి ఏ కప్పుతో అయితే మనం బియ్యం తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పుకి 3 కప్పుల వాటర్ చొప్పున వేసుకోవాలి. అలాగే ఒక ముప్పావు కప్పు పెసరపప్పు వేసుకున్నాను కాబట్టి మొత్తం 4 కప్పుల వాటర్ వేసుకోవాలి. తర్వాత స్టవ్ మీద పెట్టుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 2 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఈ లోపుకు ఒక గిన్నెలోనికి బెల్లాన్ని, బియ్యం తీసుకున్న కప్పుతోటి ఒక కప్పు బెల్లం తీసుకుంటున్నాను. ఇందులో ఒక అర గ్లాస్ వాటర్ వేసుకొని స్టవ్ మీద పెట్టుకొని ఈ బెల్లాన్ని కరిగించుకోవాలి. బెల్లంలో సన్నటి ఇసుక నలకలు లాంటివి ఉంటాయి కాబట్టి దీన్ని నేరుగా బియ్యంలోనికి వేయకుండా ఇలా పక్కన సపరేట్గా కరిగించుకొని ఫిల్టర్ చేసుకొని వేసుకుంటే తినేటప్పుడు పళ్ళ కింద పడకుండా ఉంటుంది. ఈ లోపుగా రైస్ని పెసరపప్పుని ఈ విధంగా ఉడికించుకున్నాను. ఇక్కడ ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇలా చేతితో పట్టుకుంటే సాఫ్ట్గా అయిపోవాలి రైస్ కానీ పప్పు కానీ. ఇలా మెత్తగా ఉడికించుకుంటేనే paramannam చాలా రుచిగా ఉంటుంది. మనం బెల్లం పాకం వేసిన తర్వాత బియ్యం అనేటివి మళ్ళీ ఉడకవు, అందుకోసమని ముందుగానే సాఫ్ట్గా ఉడికించుకోవాలి రైస్ని. ఇలా ఈ బెల్లం సిరప్ అంతా ఇలా బాగా కరిగిపోయిన తర్వాత దీనిని ఈ రైస్లోకి ఫిల్టర్ చేసుకోవాలి. ఈ విధంగా ఫిల్టర్ చేసుకున్న తర్వాత దీన్నంతా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఈ బెల్లం సిరప్ ఈ రైస్కి అంతటికి పట్టేలాగా అంతా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. కింద వరకు అంతా బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. తర్వాత తిరిగి స్టవ్ వెలిగించుకొని మంటని లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. రైస్ బాగా మెత్తగా ఉడికి ఉంది కాబట్టి ఇందులో బెల్లం సిరప్ కొంచెం వేసుకున్నాం అంతే కదా, అడుగంటకుండా ఉండడం కోసం ఇలా మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని దీన్నంతా ఒకసారి మిక్స్ చేసుకోవాలి.
ఈ బెల్లం సిరప్లోకి ఈ రైసు ఉడికేటట్లుగా ఒక 5 నిమిషాల పాటు మంటని లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. బెల్లం సిరప్ రైస్కి బాగా పడుతుంది అప్పుడు. తర్వాత మరో పక్కన ఒక గిన్నె తీసుకొని అందులోనికి ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కరిగించుకొని ఇందులోనికి మనకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని వేసుకొని వేయించుకోవచ్చు. ఇక్కడ బాదం, జీడిపప్పు, ఎండు ద్రాక్ష లాంటివి ఏవైనా వేసుకోవచ్చు మనకు నచ్చినవి. ఇక్కడ నేను బాదం, జీడిపప్పు మాత్రం వేసి వేయించుకుంటున్నాను. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని దోరగా వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే పైన మాత్రం వేగి లోపలంతా పప్పు పచ్చిగా ఉన్నట్టుంటుంది, అంత కమ్మగా ఉండవు. కాబట్టి లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. తర్వాత ఇందులోనికి ఒక చిటికెడు యాలకుల పౌడర్ వేసుకుంటున్నాను. మంచి ఫ్లేవర్ ఉంటుంది, అందుకోసమని యాలకుల పొడిని యాడ్ చేసుకోవాలి. ఇందులో కావాలనుకుంటే సోంపు కూడా వేసుకోవచ్చు నచ్చితే. చాలా వరకు పల్లెటూర్లలో అయితే paramannam చేస్తే సోంపు ఖచ్చితంగా వేస్తారు. ఇక్కడ నేనైతే మా పిల్లలు ఇష్టపడరని వేయట్లేదు. నచ్చిన వారు సోంపు కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇవి ఈ విధంగా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత అలాగే సోంపుతో పాటు కొంచెం సొంటి పొడి కూడా వేసుకుంటారు, డైజెషన్కి మంచిదనేసి. ముందు పాతకాలంలో paramannam అంటే ఈ విధంగా తయారు చేసేవారు. మా చిన్నప్పుడు సోంపు, సొంటి పొడి వేసుకునేవారు. డ్రై ఫ్రూట్స్ అంతా బాగా ఫ్రై అయిన తర్వాత వీటిని కూడా ఈ paramannamలోనికి వేసుకొని నెయ్యితో సహా వేసుకోవాలి. ఇవి వేసుకొని అంతా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా paramannamలోకి పాలు అవసరం లేకుండా, అలాగే పంచదార కూడా అవసరం లేకుండా చాలా సింపుల్గా చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. అలాగే చాలా టేస్టీగా కూడా ఉంటుంది ఇలా చేసుకున్న paramannam. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా రుచిగా ఉంటుంది. మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది కూడా. పాలు వేయకుండా paramannam చేసినా పాలు వేయనట్లు అసలు తెలియని కూడా తెలియదు, అంత రుచిగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఎలా ఉందో నాకు కామెంట్లో తెలియజేయండి. మీరు ఫస్ట్ టైం నా వీడియోస్ కనుక చూస్తూ ఉన్నట్లయితే లైక్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి నా వీడియోస్ షేర్ చేయండి. Thank you.